శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సూర్యాస్తమయం సమయంలో ఈ ఐదు పనులను మరిచిపోయి కూడా చెయ్యకండి. కోటేశ్వరులు అందరూ కూడా సూర్యాస్తమయ సమయంలో ఈ నియమాలను పాటిస్తూ ఉంటారు. సూర్యాస్తమయం అయిన తర్వాత ఈ వస్తువులను ఎవరికైనా ఇచ్చినట్లయితే మీరు చాలా పశ్చాత్తాప పడవలసి వస్తుంది. సూర్యాస్తమయం అయిన తరువాత ఈ పనులను ఎప్పుడూ కూడా చెయ్యకూడదు. ఈ పనులను చాలామంది తెలియక చేస్తూ ఉంటారు. సూర్యాస్తమయం అయిన తరువాత ఏ పనులను ఎప్పుడూ చెయ్యకూడదు. సూర్యాస్తమయ సమయంలో ఎప్పుడూ కూడా మంచాన్ని పట్టుకుని ఇంట్లో కూర్చోకూడదు. ఎందుకంటే ఇది ఇంట్లోనికి మృత్యు శోకాన్ని తీసుకుని వస్తుంది. మనం చూస్తూనే ఉంటాం కదా, ఎవరింట్లో అయినా ఎవరైనా మరణించినప్పుడు వారు మంచాన్ని పట్టుకుని కూర్చుని ఏడుస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా మంచాన్ని పట్టుకుని కూర్చోకూడదు. మంచాన్ని పట్టుకుని కూర్చుని ఏడవకూడదు. సూర్యాస్తమయం సమయంలో ఇంట్లో ఏడవకూడదు. ఇది కూడా మృత్యువుకి ఒక కారణం అవుతుంది. సూర్యాస్తమయం సమయంలో ఇంట్లో ఉన్న పెరుగును మర్చిపోయి కూడా ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే పెరుగుని శుక్రగ్రహానికి సంబంధించిన వస్తువుగా చెప్తూ ఉంటారు. శుక్రగ్రహాన్ని ధనానికి, వైభవానికి ప్రతీకగా చెప్తూ ఉంటారు. సూర్యాస్తమయ సమయంలో సూర్యాస్తమయం అయిన తరువాత పెరుగును ఎవరికైనా ఇచ్చారు అంటే ఇంట్లో సుఖ సమృద్ధులకు లోటు అనేది వస్తుంది. అందువలన సూర్యాస్తమయం సమయంలో ఈ వస్తువుని ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. దాని వలన లక్ష్మీదేవికి కోపం వస్తుంది. సూర్యాస్తమయం సమయంలో ఎప్పుడూ కూడా నిద్రించకూడదు. ఆ సమయంలో భోజనాన్ని కూడా చెయ్యకూడదు. మీరు ఆ విధంగా చేసినట్లయితే అనారోగ్య సమస్యలు, దానితో పాటు జీవితంలో ఆర్థిక సమస్యలు కూడా ఏర్పడతాయి. ఎవరైతే సూర్యాస్తమయ సమయంలో నిద్రిస్తూ ఉంటారో వారి భాగ్యం కూడా నిద్రపోతుంది. అదేవిధంగా సూర్యాస్తమయం సమయంలో అప్పు ఇచ్చేవారు, తీసుకునేవారు ఇద్దరూ కూడా దుఃఖాలను అనుభవిస్తారు. మీరు ఆ విధంగా కూడా ఎప్పుడూ చెయ్యకండి. మీరు ఆ విధంగా చేసినట్లయితే పశ్చాత్తాప పడవలసి వస్తుంది. జీవితం అంతా కూడా ఏడుస్తూనే ఉంటారు. అటువంటి ఇంట్లోనికి పేదరికం వస్తుంది. మూడో విషయం ఏమిటి అంటే, సూర్యాస్తమయం అయిన తరువాత ఇంట్లో చూ చీపురుతో తుడవడం కానీ తడిబట్ట పట్టడం కానీ ఈ అలవాటు మీకున్నట్లయితే వెంటనే ఆ అలవాటును వదిలేయండి. ఇంటిని సూర్యాస్తమయం కన్నా ముందే శుభ్రం చేసుకోండి. సూర్యాస్తమయం అయిన తర్వాత ఆ విధంగా చేసినట్లయితే ఇంట్లో ధనము, వైభవము అనేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి. మీరు సూర్యాస్తమయం అయిన తర్వాత ఇంటిని చీపురుతో తుడిచినా లేదా తడిబట్ట పెట్టినా లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు మీరు ధనం కోసం ఇబ్బందులు పడవలసి వస్తుంది. సంతోషాలు అనేవి ఉండవు. నాలుగో విషయము, చాలామంది సూర్యాస్తమయం అయిన తరువాత గోళ్లను కత్తిరించుకుంటూ ఉంటారు లేదా జుట్టును కత్తిరించుకుంటూ ఉంటారు.
మీకు కూడా ఈ అలవాటు ఉన్నట్లయితే ఆ అలవాటును మీరు మార్చుకోండి. సూర్యాస్తమయం అయిన తర్వాత ఎప్పుడూ కూడా జుట్టును గాని గోళ్లను గాని కత్తిరించుకోకూడదు. అలా చేయడం వలన జీవితంలోనికి నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి. దాని వలన ధనానికి ఇబ్బందులు రావడంతో పాటు ఇంకా అనేక రకాలైన సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది, సూర్యాస్తమయం సమయంలో కాళ్లను ఊపకూడదు. ఐదో విషయం ఏమిటి అంటే, సూర్యాస్తమయం అయిన తరువాత తులసి ఆకులను తాకకూడదు. తులసి మొక్కకు నీటిని సమర్పించకూడదు. సూర్యాస్తమయం అయిన తర్వాత పూజలు చెయ్యాలి, దీపాన్ని వెలిగించాలి. సూర్యాస్తమయం అయిన తర్వాత ఎక్కడైతే చీకటిగా ఉంటుందో అక్కడ భూత ప్రేతాలు అనేవి తమ నివాసాన్ని ఏర్పరచుకుంటాయి. ఆ విధంగా మీరు ఎప్పుడూ కూడా చేయకండి. వెలుగు ఉండే విధంగా ఏర్పాట్లు చేసుకోండి. దానితో పాటు సూర్యాస్తమయ సమయంలో శారీరక సంబంధాలను ఎప్పుడూ కూడా పెట్టుకోకూడదు. ఆ స ఆ సమయంలో భార్యకు భర్త, భర్తకు భార్య దూరంగా ఉండాలి. ఈ సమయంలో సంభోగం చేసేవారు వచ్చే జన్మలో కుక్కలాగా జన్మిస్తారు. లక్ష్మీ అమ్మవారు అటువంటి ఇళ్లలో నుండి వెళ్ళిపోతుంది. ఒకవేళ మీ ఇంట్లో ఏదైనా అకాల మృత్యువులు జరుగుతూ ఉన్నా, మాటి మాటికి గొడవలు జరుగుతూ ఉన్నా, ఉదయము సాయంత్రము గొడవలు జరుగుతున్నా, ధనాన్ని సంపాదించినా కూడా ఆ ధనము ఇంటి వరకు రాకపోయినా, భూత ప్రేతాలు మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉన్నా ఈ వీడియో అయితే మీకోసమే. చివరి వరకు చూడండి. వీటన్నింటికీ కూడా ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, ఇంట్లో ఒకటి కన్నా ఎక్కువగా చాకులు ఉండకూడదు. దాని వలన కూడా నకారాత్మకత అనేది ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూ వస్తాయి. ఉదయాన్నే లేవగానే చాకుని చూడకూడదు. దాని వలన కూడా మీరు రోజంతా కూడా చెడ్డ విషయాలనే చూడవలసి వస్తుంది. మీ ఇంట్లో ఏదైనా ముళ్ళ మొక్కలు ఉన్నట్లయితే నాగజముడు అటువంటి మొక్కలు, అంటే అసలు ఆకులే లేకుండా ముళ్ళు మాత్రమే ఉండే మొక్కలు ఉంటాయి కదా, అటువంటి మొక్కలు మీ ఇంట్లో ఉండడము అశుభంగా చెప్పబడింది. దాని వలన మీ ఇంట్లోనికి అకాల మృత్యువులు అనేవి జరుగుతాయి. దాని వలన మీ ఇంట్లో అశాంతి అనేది వస్తుంది. భూత ప్రేతాలు అనేవి ఆ ఇంట్లో వారి నివాసాన్ని ఏర్పరచుకుంటాయి. ప్రతిరోజు కూడా భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతూ వస్తాయి. ఈ ముళ్ళ మొక్కలు నకారాత్మక శక్తులను పెంచడంలో చాలా ముందుంటాయి. ఏ మొక్కలు అయితే ఆకులు ఉండవు, కేవలము ముళ్ళు మాత్రమే కలిగి ఉంటాయో అటువంటి మొక్కలను ఇంట్లో వేసుకోకూడదు. ఈ నాగజముడు మొక్కలు అనేవి ఎక్కువగా ఇసుకలోనే ఉంటాయి. ఈ మొక్కలు ఎక్కువగా రేగిస్తాన్లో ఉంటాయి. ఆ రేగిస్తాన్ కూడా ఎప్పుడూ కూడా నిర్మానుష్యంగానే జనాలు లేకుండానే ఉంటుంది. తులసి మొక్కకు దగ్గరలో కూడా ఈ ముళ్ళ మొక్కలను ఎప్పుడూ కూడా వేయకూడదు.
మాసిక ధర్మంలో ఉండగా మొక్కలకు నీటిని పోసినట్లయితే ఆ ఇంట్లోనికి పేదరికము అనేది వస్తుంది. ముఖ్యంగా తులసి మొక్కలను అసలు వేయకూడదు. ఈ సమయంలో మీరు రెస్ట్గా ఉండాలి. మీ ఇంట్లో నుండి భూత ప్రేతాలు వెళ్ళిపోవాలి అని అనుకున్నట్లయితే ఇంట్లో నిత్యము పూజాది కార్యక్రమములు చేసుకుంటూ దీపాన్ని వెలిగించాలి. తులసి కోట వద్ద తప్పకుండా దీపాన్ని వెలిగించండి. వారంలో ఒక్కరోజైనా సరే ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా తులసి ఆకులను తినాలి. మీరు మామూలుగా తినలేకపోయినట్లయితే తులసి ఆకులను టీలో వేసుకునైనా కూడా తాగవచ్చు. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలను చేస్తూ ఉంటే మీరు ఖచ్చితంగా తొందరలోనే ధనవంతులవుతారు. అనారోగ్యాలు అన్నీ కూడా వేళ్లతో సహా నశించిపోతాయి. తులసి ఆకులను తినడం వలన క్యాన్సర్ వ్యాధి కూడా తగ్గుతుంది. ఇంట్లో విరిగిపోయిన పాత్రలు, పగిలిపోయిన పాత్రలను ఉంచుకోకూడదు. విరిగిపోయిన అద్దాలను కానీ గడియారాలను కానీ తీసి పారేయాలి. ఈ చిన్న చిన్న విషయాలపై మీరు ధ్యాస ఉంచినట్లయితే ఇంట్లోనికి ఎప్పుడూ కూడా పేదరికము అనేది రానేరాదు. ఇంట్లో సాలెగూళ్ళు చెప్తాయి ఆ ఇంట్లో లక్ష్మీ అమ్మవారు నివాసం లేదు అని, మీపై కోపంతో ఉంది అని. సాలెగూళ్ళు ప్రమాదాలను ఆకర్షిస్తాయి. మీ ఇంట్లో మాటిమాటికి సాలెగూళ్లను పెడుతూ ఉన్నట్లయితే మీ ఇంట్లో ఏదో చెడ్డ శక్తులు ఉన్నాయి అని, దాని వలన మీకు ఏదో ప్రమాదం జరిగే అవకాశం ఉంది అని. మీకు ప్రమాదం జరగకముందే ఇంట్లో ఉన్న సాలెగూళ్లను తీసుకుని వెళ్ళి బయటపడేయండి. ఇంట్లో గోరింటాకు చెట్టు ఉన్నట్లయితే వెంటనే దాన్ని తీసి బయటపడేయండి. రావి చెట్టు, మర్రి చెట్టు లాంటివి కూడా ఇంట్లో వేసుకోకూడదు. ఇంట్లో మాటి మాటికి రావి చెట్టులు, మర్రి చెట్లు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే వాటికి పూజలను చేసి అక్కడ నుండి వాటిని తీసేయాలి. లేదంటే పేదరికం రావడానికి పెద్ద ఎక్కువ సమయం అయితే పట్టదు. పూర్తి ఇల్లంతా కూడా అస్తవ్యస్తమైపోతుంది. వీటిని తీసుకుని వెళ్ళి ఎక్కడైనా మీరు మట్టిలో వేయండి, లేదా ఏదైనా ప్రవహిస్తున్న నదిలో వదిలేయండి. ఇంట్లో ఎండిపోయిన తులసి మొక్కలు ఉన్నట్లయితే వాటిని తీసి ఏదైనా ప్రవహించే నదిలో వేసేయండి. ఇంట్లో పెద్ద పెద్ద అరటి మొక్కలు కూడా ఉండకూడదు. ఇలా పెద్ద పెద్ద అరటి మొక్కలు ఇంట్లో ఉన్నట్లయితే దివ్య శక్తులు అనేవి కోపాన్ని తెచ్చుకుంటాయి. అరటి మొక్కకు పూజ చేయడము మంగళకరంగా చెప్పబడింది. కానీ చాలా పెద్ద మొక్కలను ఇంట్లో వేసుకోకూడదు. వాటి నుంచి వచ్చే తేజస్సుని, ప్రతాపాన్ని మీరు తట్టుకోలేరు. రాత్రి తిన్న ఎంగిలి పళ్ళాలను అలాగే వంటగదిలో వదిలేసినట్లయితే అవి మీకు శాపాలను ఇస్తాయి. ఆ పాత్రలు అంటాయి, ఈ ప్రాణులు ఎంత నీచంగా తయారయ్యారు, మాతో భోజనాన్ని తయారు చేసుకుని తింటారు, కానీ మాకు ఎటువంటి గౌరవాన్ని ఇవ్వరు, మమ్మల్ని ఎంగిలి చేసి ఇలా మురికిగానే వదిలేస్తారు. ఆ పాత్రలు చెప్తాయి, మమ్మల్ని మురికిగా ఉంచేవారికి మేము శాపాన్ని ఇస్తున్నాము.
మీ ఇంట్లో ఎప్పుడూ కూడా అలక్ష్మి నివాసం ఉంటుంది. మీ ఇంట్లోనికి అనారోగ్యాలు వస్తాయి. ఈ శాపం కారణంగా పూర్తి ఇల్లంతా కూడా పేదరికాన్ని అనుభవించవలసి వస్తుంది. జాతక చక్రంలో గ్రహాలు అన్నీ కూడా నీచ స్థితిలోనికి వెళ్ళిపోతాయి. గురుగ్రహం బలహీనమైపోతుంది. అందువలన ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలను రాత్రి సమయంలో అలా వదిలేయకూడదు. దాని వలన లక్ష్మీదేవికి కోపం వస్తుంది. వంటగదిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే వంటగదిలో అన్నపూర్ణాదేవి నివాసం ఉంటుంది. ఎప్పుడూ కూడా భార్యాభర్తలు ఉండే బెడ్రూమ్లోనికి పరపురుషులు అనేవాళ్ళు వెళ్ళకూడదు. ఇంకా ఇంట్లో వారు కూడా మాటి మాటికి వెళ్ళకూడదు. దానితో పాటు భార్యాభర్తల బెడ్రూమ్లోనికి ఎవ్వరూ కూడా వెళ్ళి నిద్రించకూడదు. దాని వలన భార్యాభర్తల మధ్య సంబంధాలు అనేవి దూరమవుతూ వస్తాయి. భార్యాభర్తల గదిలోనికి ఎవ్వరూ కూడా చెప్పులు వేసుకుని కూడా వెళ్ళకూడదు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా అన్యోన్యంగా ఉన్నప్పుడు ఎవరి దృష్టి అయినా వారిపై పడినట్లయితే వారి జీవితంలో సమస్యలు అనేవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇద్దరి మధ్యలో దూరం పెరుగుతుంది, సంబంధాలు పాడైపోతాయి. అందువలన భార్యాభర్తలు ఉన్న గదిలోనికి ఎవరూ కూడా వెళ్ళకూడదు. వారి అనుమతి తీసుకున్న తరువాత మాత్రమే వారి గదిలోనికి ప్రవేశించాలి. గురువారం రోజున ఇంట్లో తడి బట్టను పెట్టకండి. ఇలా చేసినట్లయితే గురుగ్రహం బలహీనమైపోతుంది. గురుగ్రహం ఎప్పుడైతే బలహీనమైపోతుందో ఆ ఇంట్లో వినాశక కారకమైన పేదరికం అనేది వస్తుంది. ఎందుకంటే ధనకారకుడు గురుగ్రహంగా చెప్పబడింది. రాత్రి పన్నెండు గంటల సమయంలో అద్దాన్ని ఎప్పుడూ కూడా చూడకూడదు. ఆ సమయంలో భూతప్రేతాలు చాలా శక్తివంతంగా ఉంటాయి. ఆ సమయంలో అద్దంలో నుంచి వచ్చే చెడ్డ శక్తులు అద్దాన్ని ఎవరైతే చూస్తూ ఉంటారో వారి లోపలికి ప్రవేశిస్తాయి. అందువలన అద్దాన్ని ఎప్పుడూ కూడా అలా ఖాళీగా వదిలేయకూడదు. ఒక కట్టెన్ని వేసి ఉంచాలి. అర్ధరాత్రి సమయంలో మేకప్లను కూడా వేసుకోకూడదు. ఎందుకంటే ఆ సమయంలో మేకప్లు వేసుకోవడం వల్ల మీ దగ్గర ఉన్న సుగంధానికి భూత ప్రేతాలు అనేవి మీ దగ్గరకు ఆకర్షించబడతాయి, మీ లోపలికి ప్రవేశిస్తాయి. అందువలన రాత్రి సమయంలో పెర్ఫ్యూమ్స్ను కూడా కొట్టుకోకూడదు. బట్టలను ఆరవేసేటప్పుడు ధ్యాస పెట్టండి. ఎప్పుడూ కూడా బట్టలను తులసి మొక్కకు దగ్గరలో ఆరవేయకూడదు. దాని వలన తులసీమాతకు కోపం వస్తుంది. ఇంట్లో భయంకరమైన ధనహాని జరుగుతుంది. ఇంట్లో పూజా మందిరాన్ని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. పూజా మందిరంలో ఏవైనా విరిగిపోయిన విగ్రహాలు ఉన్నట్లయితే వాటిని వెంటనే తీసి ఏదైనా ప్రవహించే నదిలో వేసేయండి. రాత్రి సమయంలో భార్యాభర్తలు ఇద్దరూ ప్రేమగా ఉండాలి. గొడవలు అన్నింటినీ కూడా పక్కన పెట్టి సంబంధాలను ప్రేమమయం చేసుకోవాలి. శ్రీకృష్ణుడు చెప్తూ ఉన్నాడు, ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు ప్రేమగా ఉంటారో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా నేను ఉంటాను అని. ఏ ఇంట్లో అయితే భార్య ఏడుస్తూ ఉంటుందో, ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఏడుస్తూ ఉంటారో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా భగవంతుడు నివాసం ఉండడు. అటువంటి ఇంట్లో ఒక్కొక్కరిగా అందరూ మరణిస్తారు. వచ్చే జన్మలో అటువంటి మనుషులు కుక్కలులాగా జన్మిస్తారు. ఎప్పుడు అల్మారాలో కానీ లేదా మీరు ధనం ఉంచే స్థానంలో కానీ చిరిగిపోయిన నోట్లను ఉంచకూడదు. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. వేదాలలో చెప్పబడింది, ఒక స్త్రీ యొక్క జీవితము ఎప్పుడు సంపూర్ణం అవుతుంది అంటే పూజాది కార్యక్రమాలు చేసుకుంటూ వ్రతాలను చేస్తుందో. ఎప్పుడూ కూడా ఇంటి మహిళలు ఏకాదశి వ్రతాన్ని, సోమవార వ్రతాన్ని, శుక్రవార వ్రతాన్ని తప్పకుండా చెయ్యాలి. ఉదయాన్నే స్నానాన్ని తొందరగా చెయ్యాలి. దాని వలన పుణ్య లాభాలు అనేవి కలుగుతాయి. కుటుంబంలో ఎవరికి ఎటువంటి కష్టాలు కూడా రాకుండా ఉంటాయి. లక్ష్మీ అమ్మవారు రెండు చేతులతో కూడా ఆ ఇంట్లో ధనాన్ని నింపుతూ ఉంటుంది. అటువంటి ఇంట్లోనికి ఎన్ని సంకటములు వచ్చినా కూడా పేదరికము అనేది రానేరాదు. అమ్మవారు ఎప్పుడూ కూడా తన కృపను అటువంటి వారిపై చూపిస్తూనే ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.